హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్నైతే జుబ్బా కటింగ్ అయితే చెప్పాను కదండి. సో ఈరోజు అయితే స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఒకటి అయితే ఫస్ట్ చెప్పాలనుకుంటున్నానండి. నేను స్టార్టింగ్ నుండి టైలరింగ్ నేర్పిస్తాను అన్నాను కదా. సో నేనైతే ఇలా అనుకున్నాను, మీరేమనుకున్నది అన్నది కామెంట్ చేయండి. స్టార్టింగ్ నుంచి చెప్పమంటారా లేకపోతే మధ్యలో డ్రెస్సెస్ బ్లౌజెస్ ఇలా చెప్పమంటారా, ఎలా అయితే బాగుంటది అన్నది ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఎందుకంటే అండి ఫస్ట్ నుంచి నేర్పిస్తానన్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో అయితే నేను ఫస్ట్ నుంచి టైలరింగ్ క్లాసెస్ నేర్పిస్తానన్నాను. సో ఇలా ఫస్ట్ నుంచి నేర్పించడం వల్ల కూడా యూజ్ ఎక్కువ రావట్లేదు. అందుకనేసి ఎక్కడి నుంచి నేర్పిస్తే బెటర్ అనేసి నాకు ఏదన్నా చిన్న సజెషన్ లాగా మీరు కామెంట్లో చెప్పారంటే దాన్ని బట్టి నేనైతే ప్రొసీడ్ అవుతాను. ఫస్ట్ నుంచి చెప్పమంటారో లేకపోతే బ్లౌజెస్ డ్రెస్సెస్ ఎలా చెప్పమంటారో అన్నది. ఓకేనండి, ఇప్పుడైతే నేను ఈ జుబ్బా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా మనం కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న జుబ్బాని ఇలాగా షోల్డర్లు అయితే జాయిన్ చేసేసుకోవాలండి ఫస్ట్. ఇది నేను పేపరేనండి, ఫీజింగ్ పేపర్ అనమాట. నా దగ్గర క్లాత్ లేదు. ఇలా మనం షోల్డర్ జాయిన్ చేసేసుకున్నాం కదండి. షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి ఇది సపరేట్ అయిపోద్ది, అది ఇలా కలిసిపోద్ది అనమాట. ఓకేనండి, ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఇక్కడ చంక దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అండి. ఇలా ఫోల్డ్ చేసుకుని అటు ఇటు స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇలాగా మనం ఫోల్డ్ చేసుకుని మొత్తం అంతా రౌండ్గా స్టిచ్ చేసుకోవడమేనండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూసారా, ఇలాగా మడత పెట్టేసి కుట్టేసుకోవడమే. ఇలా మడత పెట్టి కుట్టేసుకున్న తర్వాత మనం ఇది ఉల్టా చేసుకుంటే ఈ షోల్డర్ పార్ట్ జాయిన్ చేసాం కదండి, ఈ షోల్డర్ దగ్గర ఇలా పట్టుకుని జస్ట్ ఇలాగా లెవెల్ చూసుకుంటూ ఇలా కుట్టేసుకుని ఇక్కడ ఆపేసుకోవాలండి. అంటే ఇక్కడ మనం కట్స్ ఇచ్చుకోవాలన్నమాట. అందుకనేసి ఇక్కడ ఆపేసి మళ్ళీ సేమ్ ఇలాగే ఇటు సైడ్ కూడా. నా వాయిస్ కొంచెం బాగాలేదండి, ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాగ ఇది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కట్స్కి అయితే ఫోల్డ్ చేయాలండి. కట్స్ దగ్గర అయితే చాలా మందికి చాలా విధాలుగా డౌట్ ఉంది. కాకపోతే మనకి రానున్న కాలంలో అయితే డ్రెస్సెస్ ఉంటాయి కదా, అప్పుడైతే నేను వివరంగా చూపిస్తాను. ఇప్పుడు జస్ట్ అలాగ నేను స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనండి. నాకైతే ఒక డౌట్ ఉందండి, నాకు ఎక్కడి నుంచి టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలన్నది కొంచెం అర్థం కావట్లేదు. అందుకనేసి మీరైతే నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండానే. అంటే ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్న విషయంలో అయితే నాకు ఒకసారి మెసేజ్ అయితే చేయండి. నేను కట్స్ గురించి కూడా చాలా వివరంగా చెప్తానండి తర్వాత ఫర్దర్ వీడియోలో అయితే నేను కట్స్ గురించి కానీ, డ్రెస్సుల గురించి కానీ, ఫ్రాకుల గురించి కానీ చెప్తాను. చాలా మందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయండి టైలరింగ్ విషయంలోని. అవన్నీ కూడా నేను క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను, కానీ కొంచెం ఫర్దర్ వీడియోలో అయితే నేను అన్నీ కూడా సజెషన్ అయితే క్లియర్గా ఇస్తాను. ఫస్ట్ అయితే నాకు ఇది క్లారిటీ రావాలండి. అంటే టైలరింగ్ క్లాసెస్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలన్నది నాకు క్లారిటీ రావాలి. చాలామంది అయితే బ్లౌజెస్ చెప్పు దుర్గా అంటున్నారు. అంటే మనకి సింగిల్గా మన బ్లౌజ్ మనం స్టిచ్ చేసేసుకుంటే పర్లేదండి. చాలామంది అయితే చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి టైలరింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి. అందుకనే స్టార్టింగ్ నుంచి అయితే నేర్పిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ యూస్ రాకపోయేసరికి నాకే అనిపిస్తుంది అనమాట, స్టార్టింగ్ నుంచి చెప్తే బెటరా లేకపోతే ఓన్లీ బ్లౌజెస్ డ్రెస్ ఎలా చెప్తే, డిజైనర్ ఎలా చెప్తే బెటరా అన్నట్టుగా ఏదన్నది కూడా నాకు కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. ఓకేనండి.
నేనైతే చాలా వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదండి. ఇప్పుడైతే బేబీ బాయ్ జుబ్బా అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్కి వాడతారు కదండి పేపరు, పీసింగ్ పేపర్, ఆ పేపర్ తోటి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను దీన్ని. ఎందుకంటే అండి నేను ఇది చాలా పెద్ద రోల్ తీసుకున్నాను. కాకపోతే మనకి పేపర్ అయితే వర్క్ మీద దీని మీద వర్క్ చేసేస్తే అయిపోతుంది కానీ చిరగట్లేదన్నమాట. అందుకనేసి నేను ఈ పేపర్ పెట్టట్లేదు. అంటే మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ పేపర్ మనం చిరిగితేనే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ కూడా అర్థం వస్తుంది. చిరగట్లేదనేసి నేనైతే ఇది ఇలా వాడుతున్నానండి. జుబ్బా అయితే రెడీ అండి. మనం ఇలాగా కూడా కుట్టుకోవచ్చు, లేదంటే ఇది ఓపెన్ షోల్డర్ ఉంచేసుకుని, ఇది జస్ట్ ఇలా ఓపెన్ షోల్డర్ ఉంచేసుకుని ఇక్కడ మనం థ్రెడ్స్ పెట్టేసుకుని ఇలా కట్టేసుకోవచ్చు అనమాట. సో అలా అన్నా చేయొచ్చు, లేదంటే బటన్ అన్నా వేయచ్చు. ఇది బేబీ బాయ్ అండి. నేను గల్దీ కూడా చూపిస్తాను ఇప్పుడు, ఓకేనండి. ఇది బేబీ గర్ల్ జుబ్బాయి అండి. మనం అయితే దీన్ని షోల్డర్ కట్ చేయలేదు. ఇందాక బాయ్ జుబ్బా ఎలా ఫోల్డ్ చేసి మడత పెట్టి కుట్టేసామో సేమ్ యాజ్ it is అలాగే కుట్టేయాలి. దీనికైతే మనకి కట్స్ రావన్నమాట. ఫ్రాక్ మోడల్ వస్తుంది, అంతేనండి. నేను ఇది కూడా మీకు ఒకసారి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను, ఓకేనండి. ఎలాగా మనం కుట్టేసాం కదండి, సైడ్ని కూడా నేను జాయిన్ చేసేసాను. జాయిన్ చేసేసిన తర్వాత మనం సెంటర్ పార్ట్ ఇలా షోల్డర్ ఉంటుంది కదండి, షోల్డర్కి ఇలా సెంటర్ పార్ట్ పట్టుకుని, ఇలా సెంటర్ పట్టుకుని ఇక్కడ కూడా సెంటర్ పట్టుకుని మనం డాట్ అన్నది వేసేసుకుంటే సరిపోద్దండి. ఇది ఆటోమేటిక్గా షేప్ అన్నది వచ్చేస్తుంది అనమాట. మనం అంత క్లియర్గా మనం షేప్ తీయడానికి చిన్న బేబీలకి అయితే అంత పర్టికులర్గా అయితే మనం షేప్ తీయవసరం లేదండి. ఇలా డాట్స్ వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది. ఇలా డాట్స్ వేసామండి, ఉల్టా చేసేస్తున్నాను. సో ఇది బేబీ గర్ల్ అనమాట. చాలా బాగా వచ్చింది ఇదైతే. ఈ జుబ్బా అయితే ఇదైతే చాలా బాగుందండి. అంటే చిన్న బేబీకి వేస్తే ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంది.
సో చూసారా, ఇది బేబీ గర్ల్ జబ్బా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదేమో బేబీ గర్ల్, చాలా బాగుంది కదా. సో మీకు ఇలా అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. కానీ ఈ జుబ్బాలు అయ్యానేమో ఎక్కువ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకనేసి మీరు ఒకసారి నాకు కామెంట్ చేశారంటే ఎక్కడి నుండి నేర్పించాలన్నది, సో అక్కడి నుంచే మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి, అంటే చాలాసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మన వీడియోలో అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్నది కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.